Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఒక మనిషికి ఎలాగైతే ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడో లేదో తెలుసుకోవడానికి రక్త పరీక్ష చేస్తామో, అలానే భూమికి కూడా భూసార పరీక్ష తప్పనిసరి చేయించుకోవాలి. ఎందుకంటే భూమిలో పోషకాల లభ్యత ఏ స్థాయిలో ఉంటుంది, ఏ ఏ నిష్పత్తిలో ఎటువంటి ఎరువులో వేసుకోవాలి అనే విషయం తెలుసుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి రైతు కూడా విరివిగా తప్పనిసరిగా భూస భూసార పరీక్ష చేయించుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. భూసార పరీక్ష చేయించుకోవడం ద్వారా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. ఎలాగంటే భూమిలో ఎటువంటి పోషక లోపాలు ఉన్నాయి, ఎంత స్థాయిలో పోషకాల లభ్యత ఉంటుంది, ఏ ఏ నిష్పత్తిలో పోషకాలు అవసరం ఉంటుంది, ఎరువుల అవసరం ఎంత ఉంటుంది అనే విషయాల గురించి కూడా భూమి యొక్క పిహెచ్ విలువ కూడా తెలుస్తుంది. కాబట్టి దాన్ని బట్టి భూమికి ఎంతవరకు ఎరువు అవసరం ఉంది అనేది మనము తెలుసుకో తెలుసుకొని ఆ విధంగా మనము కనుక ఎరువులను వేసుకున్నట్లయితే మన ఖర్చును కూడా తగ్గించుకున్న వాళ్ళము అవుతాము. సో అందుకు కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా భూసార పరీక్ష అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ భూసార పరీక్ష చేయించుకోవడానికి మట్టి నమూనా సేకరణ మనం కనుక చూసుకున్నట్లయితేనే భూమి సరి సమానంగా ఉండి ఎకరాకు ఐదు చోట్ల నుండి ఒక ఎకరకు ఐదు భాగాల నుండి మట్టిని సేకరించాల్సి ఉంటుంది. ఆ మట్టి సేకరించే విధానం కనుక చూసు చూసుకున్నట్లయితే భూమిని వి ఆకారంలో తొమ్మిది అడుగుల లోతు వరకు తవ్వాల్సి ఉంటుంది. అలా ఆ తవ్విన దాన్ని పై నుండి లోపలి అడుగు వరకు ఒక లేయర్, ఒక పొరను చెక్కుతూ ఆ మట్టిని, పిడికెడు మట్టిని తీసి సేకరించాల్సి ఉంటుంది. అలా ఒక ఎకరాకు ఐదు చోట్ల నుండి ఐదు కేజీల మట్టిని తీసుకొని బాగా కలిపి ఆ మట్టిని ఒక కవర్ పైన కానీ భూమి మీద పరిచేసి దానిని బాగా కలిపి దానిని పలుచగా నాలుగు భాగాలుగా చేయాలి. రెండు ఎదురెదురు భాగాలను కలిపి రెండు ఎదురు భాగాలను తీసివేయాలి. అలా ఒక కేజీ వచ్చే వరకు చేయాలి. ఆ మట్టిని ఒక పాలిథిన్ కవర్లో వేసుకోవాల్సి ఉంటుంది. ఈ భూసార పరీక్షకు మట్టి సేకరించేటప్పుడు కొన్ని రకాల జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. మట్టి సేకరించేటప్పుడు చెత్త చెదారం వేర్లు లేకుండా రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఈ మట్టి సేకరణ అనేది గట్లకూడదు, గట్ల దగ్గర అనేది మట్టి అనేది సేకరించకూడదు. అదేవిధంగా నీటిని నీటి ఎక్కువగా నిల్వ ఉండే ప్రదేశంలో కూడా మట్టి సేకరణ అనేది చేయకూడదు. అదేవిధంగా బాట మీద నుండి కూడా మట్టిని మట్టి నమూనాను తీసుకోకూడదు. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈ భూసార పరీక్ష చేయించుకోవడానికి మట్టి సేకరించే సమయం కనుక చూసుకున్నట్లయితే వర్షం పడకముందే ఈ మట్టి నమూనాను సేకరించి భూ భూసార పరీక్షకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. అలా భూసార పరీక్ష చేయించుకోవడం వలన మితిమీరిన ఎరువులు వాడకం తగ్గుతుంది, అనవసర ఖర్చు కూడా తగ్గుతుందన్నమాట. ఎంతవరకు భూమికి ఎరువులు అవసరం ఉంటుందో అంతవరకు మాత్రమే మనము వేసుకోవడానికి వీలు ఉంటుంది. అలా భూ అలా భూసార పరీక్ష చేయించుకున్న తర్వాత ఎరువులు కనుక వాడినట్లయితే భూమి యొక్క సారం పెరిగి భూమి యొక్క పిహెచ్ విలువ కూడా పెరుగుతుందన్నమాట. సో ఈ విధంగా భూసార పరీక్ష చేయడం ద్వారా నేల స్వభావం తెలుస్తుంది, నేల యొక్క పిహెచ్ విలువ కూడా తెలుస్తుంది. సో భూసార పరీక్ష చేయించుకోవడానికి మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి సైట్లలో చాలా రకాల పరికరాలు అందుబాటులో ఉంటుంది. పరికరాలను తీసుకొని రైతు స్థాయిలోనే భూసార పరీక్ష అనేది చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి కొనుక్కొని మీ అంతటా మీరే కొన్ని నియమాలు నిబంధనలు పాటించి భూసార పరీక్ష అనేది మీ దగ్గరనే చేసుకోవచ్చు. లేక దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి మీ యొక్క భూసార పరీక్షను చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది. మోటివేషన్ ఉంటేనే మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకి రావడానికి మోటివేషన్ అయితే ఉంటుంది. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.